ప్రకాశం జిల్లాలో అత్యంత అమానుష ఘటన చోటు చేసుకుంది. కట్టుకున్న భార్యను పందిరికి కట్టేసి ఓ భర్త కిరాతకంగా హింసించాడు. ఈ దారుణానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసులు వెంటనే రంగంలోకి దిగారు. పరారీలో ఉన్న ప్రధాన నిందితుడిని 24 గంటల్లో అరెస్టు చేస్తామని మార్కాపురం సర్కిల్ ఇన్స్‌పెక్టర్ (సీఐ) వెంకటేశ్వరరావు స్పష్టం చేశారు. ఓ వ్యక్తి తన భార్యపై దాడి చేసి ఆమెను పందిరికి కట్టి చిత్రహింసలకు గురిచేశాడు.
నాకెందుకు నీతో డబ్బు 20, 30, 60 సార్లు ఫోన్ చేశాను.
అడుగు.
నువ్వు మాట్లాడము కూడా. నీకేం తెలుసా నీకు?
అడుగు.
వదినా, నువ్వు
మొత్తం బట్టలు నొప్పుతుందిరా.